మిగతా అప్డేట్ చూస్తే ఏపీ మద్యం కుంభకోణం కేసులో రాజ్ కేసిరెడ్డిని ఏపీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రాత్రి నుంచి కేసిరెడ్డిని సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఇవాళ ఏపీ మద్యం కుంభకోణం కేసులో మెజిస్ట్రేట్ ముందు కేసిరెడ్డిని సిట్ అధికారులు ప్రవేశపెట్టనున్నారు. అయితే దుబాయ్ నుంచి హైదరాబాద్కు వచ్చినటువంటి కేసిరెడ్డిని కాపుగాసి మరి శంషాబాద్ విమానాశ్రయంలో అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసు విషయంలో ఇప్పటికే కేసిరెడ్డికి పలుమార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు మాత్రం హాజరు కాలేదు. దీంతో తండ్రి ఉపేందర్ రెడ్డిని సిట్ అధికారులు విచారించారు. మరోవైపు ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కేసిరెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు అందుకు సమ్మతించలేదు. తదుపరి విచారణను వారం రోజుల పాటు వాయిదా వేసింది. అయితే ఇదే కేసులో ఇటీవల విజయసాయిరెడ్డి సిట్ విచారణకు హాజరైన తరువాత కేసిరెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో రాజ్ కేసిరెడ్డి ఓ ఆడియో సందేశాన్ని విడుదల చేశారు. విజయసాయిరెడ్డి తనపై తీవ్ర ఆరోపణలు చేశారని, ప్రస్తుతం తన బెయిల్ పిటిషన్ కోర్టులో ఉన్నందున తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదని కేసిరెడ్డి ఆడియోలో తెలిపారు. అయితే ఈ కేసులో విషయంలో కోర్టులో కేసిరెడ్డికి అనుకూల తీర్పు రాకపోవడంతో విచారణకు హాజరు కావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇవాళ సిట్ విచారణకు హాజరవుతానని నిన్న ఆడియో కూడా రిలీజ్ చేశారు కేసిరెడ్డి. రాజ్ కేసిరెడ్డికి సంబంధించి విచారణ కొనసాగుతోంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
Thank you Chandu. ఏదైతే గత YCP ప్రభుత్వంలో భారీ కుంభకోణంకు లిక్కర్ స్కామ్ జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ అంటే గత YCP ప్రభుత్వంలో జరిగిన అన్ని స్కామ్ల కంటే ఈ లిక్కర్ స్కాము చాలా పెద్దదని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే గత YCP ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం దుకాణం పేరుతో కూడా పెద్ద ఎత్తున కూడా లిక్కర్ స్కామ్కు తెరదీశారు. అంటే ప్రధానంగా చూసుకుంటే దాదాపు గత 5 ఏళ్లలో కూడా ఎక్కడ ఎటువంటి బ్రాండ్ లేకుండా కేవలం జే బ్రాండ్ల పేరుతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కూడా విక్రయాలు జరిపారు. అంటే అది కూడా ఎక్కడ కూడా నగదు లేకుండా కేవలం ఆ నగదు రూపంలోనే మొత్తం ఈ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. దాదాపు ఈ గత 5 ఏళ్ల YCP ప్రభుత్వ హయాంలో చూసుకుంటే దాదాపు 90,000 కోట్ల క్రయ విక్రయాలు, మద్యం విక్రయాలు జరిగాయి. ఇదంతా కూడా ఒక కుంభకోణం, ఒక పథకం ప్రకారం కూడా దీన్ని ఒక లిక్కర్ స్కామ్ చేసినట్టు కూడా కూటమి సర్కారు భావించి దీనికోసం కూడా ప్రత్యేకంగా ఇప్పటికే సిఐడి పోలీసులు దర్యాప్తు చేస్తారు. దాంతో కూడా విజిలెన్స్ పోలీసులు కూడా దర్యాప్తు చేస్తారు. తాజాగా ఇప్పుడు ఈ కేసు కూడా సిట్టు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సిట్టు చీఫ్ అధికారి ఏదైనా రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కూడా ఈ ప్రస్తుతం ఈ కేసు అంతా కొనసాగుతుంది. అయితే ఇప్పటికే దీంట్లో ప్రధాన కీలక నిందితులైన ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళందరికీ నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా అప్రూవర్గా మారిన మాజీ YCP నేత విజయసాయిరెడ్డి కూడా సిట్టు ముందుకు వచ్చి తన వాంగ్మూలం ఇచ్చడం జరిగింది. దాని తర్వాత కూడా మాజీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా సిట్ ఎదుర్కొని వచ్చి అతను కూడా సమాచారం సేకరించారు అతని నుంచి కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఏదైతే ఉందో దీంట్లో ప్రధాన నిందితుడు, ప్రధాన సూత్రధారి, పాత్రధారి ఎవరైతే ఉన్నాడో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనమాట. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి హయాంలోనే అతని ఆధ్వర్యంలో మొత్తం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా అన్ని వ్యవస్థలంతా రూపొందించి దాని పక్కా ప్లాన్ ప్రకారం కూడా ఈ దాదాపు కోట్లాది రూపాయలు కూడా లిక్కర్ స్కామ్కు తెరదీశారు. అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఇప్పటికే ఏదైతే సిట్ ఉందో 4 సార్లు నోటీసులు జారీ చేశారు. అయితే అతను ఇంతకు ఆ నోటీసుల పైన స్పందించలేని పరిస్థితి. అయితే ఇంతలోనే అతని తండ్రిని కూడా పోలీసులు సిట్టు విచారణ చేపట్టారు. తండ్రి ఇచ్చిన సమాచారం మేరకు తండ్రి నుంచి కూడా సమాచారం రాబట్టుకుని ప్రయత్నించారు. అయితే తాజాగా చూసుకుంటే అతను పోలీసులు కళ్ళు కప్పి అతను ఎక్కడ పరారీలో ఉన్నట్టు కూడా తెలుసుకున్న సిట్ పోలీసులు అతన్ని నిఘా పెట్టారు. అతను ఎక్కడ ఉన్నాడు, అతని కదలికలపైన నిఘా పెట్టారు. అయితే ఈ నేపథ్యంలోనే తండ్రికి ఏదైతే ఉన్నాడో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తండ్రికి ఒక వాట్సాప్ కాల్ ద్వారా చాట్ చేశారు. అంటే నీకు పోలీసులు, సిట్ పోలీసులు ఎలాంటి క్వశ్చన్లు వేశారు, నువ్వు ఏం సమాధానం చెప్పావని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే సిట్ అధికారులు ఏదైతే అతని తండ్రి మీద ఫోన్ మీద నిఘా ఉంచారో అతను గోవాలో ఉన్నట్టు కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గోవాలో ఉన్నట్టు కూడా తెలిసింది. అయితే ఇప్పటికే సిట్ బృందాలు కూడా అటువైపు హైదరాబాద్ కూడా ఒక బృందాలు ఉన్నాయి. అటువైపు చూసుకుంటే ప్రత్యేకంగా గోవా కూడా కొన్ని బృందాలు వెళ్ళాయి. అయితే పోలీసు బృందాలు అక్కడికి గోవాకు వెళ్ళే టైంకి రాజశేఖర రెడ్డి అక్కడి నుంచి కూడా అక్కడికి పరారీలు అయినట్టు కూడా తెలిసింది. అయితే ఈ నేపథ్యంలోనే అతను గోవా నుంచి కూడా ఒక హైదరాబాద్కు వస్తున్నట్టు కూడా గుర్తించిన సిట్ పోలీసులు శంషాద్ పోలీసు ఎయిర్పోర్ట్లో వరకు వాళ్ళు అలర్ట్ అయ్యి అప్రమత్తంగా ఉన్నారు. అక్కడ అతను కసిరెడ్డి రాజశేఖర రెడ్డి రాజేష్ రెడ్డి అనే ఒక పేరు, బినామీ పేరుతో కూడా ఇంకొక పేరుతో కూడా అతను గోవా నుంచి కూడా ఇక్కడ హైదరాబాద్కు వస్తున్నట్టు గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ కాపుగాసిన సిట్ పోలీసులు మటుకు పక్కా స్కెచ్ ప్రకారం అతన్ని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నిన్న రాత్రి అదుపులోకి తీసుకున్నారు. అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇప్పటికే హైకోర్టులో ఒక ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు సిట్ పోలీసు నుంచి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా అతను ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి హైకోర్టు మరో వారం రోజులు వాయిదా వేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మటుకు పక్కా ప్లాన్ ప్రకారం అంటే సిట్ పోలీసులు కళ్ళు కప్పి విదేశాలకు పరారయ్యేందుకు కూడా ఒక స్కెచ్ ప్రకారం కూడా అతను ఒక ముందన్నే ఒక ఆడియో కూడా 2 ఆడియోలు రిలీజ్ చేశారు. ఒకటి చూసుకుంటే మటుకు ఖచ్చితంగా తను విచారణకు సిట్టు నాకు నోటీసులు ఇచ్చారు, ఖచ్చితంగా సిట్ ముందుకు విచారణకు వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే ఏదైతే విజయసాయి రెడ్డి ఉండో విజయసాయి రెడ్డి నిజ స్వరూపాలు కూడా నేను బయటపెడతానని చెప్పేసి ఆయన ఆడియో ద్వారా చెప్పడం జరిగింది. అయితే నిన్న కూడా ఒక ఆడియో రిపోర్ట్ ఆయన మీడియాకు రిలీజ్ చేయడం జరిగింది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ మీడియాలో ఆ రికార్డులో కూడా ఖచ్చితంగా తాను సిట్ ముందుకు వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇదంతా పోలీసులు మటుకు ఇదంతా రాజశేఖర రెడ్డి ఒక పథకం ప్రకారం తమ డైవర్ట్ చేసుకోవాలని చెప్పేసి కూడా సిట్ పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అతని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తండ్రికి ఏదైతే ఉందో అతని వాట్సాప్ కాల్స్, అతని మీద ఆ ఫోన్ మీద నిఘా ఉంచడంతో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గోవాలో ఉన్నట్లు గుర్తించారు. దాని తర్వాత గోవా నుంచి కూడా అతను హైదరాబాద్కు వస్తున్నట్టు కూడా పసిగట్టారు. తర్వాత హైదరాబాద్ నుంచి అతను చెన్నై మీదుగా వెళ్లేందుకు, చెన్నై నుంచి అక్కడ విదేశాలకు వెళ్లేందుకు కూడా పక్కా సమాచారం ఉండడంతో మటుకు సిట్ పోలీసులు నిన్న శంషాబాద్లో కాపు కాసి రాజశేఖర రెడ్డిని ఏదైతే రాజేష్ రెడ్డి అని పేరుతో వచ్చిన ప్రయాణికుడు ఎవరున్నారో అతన్ని గుర్తించి అతను తమ అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం చూసుకుంటే నేను రాత్రి కూడా అతని రాజశేఖర రెడ్డిని, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని నిన్న విజయవాడ సిట్ కార్యాలయం కూడా సిట్ పోలీసులు తరలించారు. ఇప్పుడు ప్రస్తుతం అతను విజయవాడ సిట్ కార్యాలయంలో ఉన్నారు. ప్రస్తుతం అతన్ని నిన్న రాత్రి నుంచి కూడా సిట్ పోలీసులు సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కూడా ప్రత్యేక బృందాలు కూడా అతన్ని ప్రశ్నిస్తున్నాయి. అసలు ఈ మద్యం కుంభకోణం ఎలా జరిగింది, ఎవరు దీనికి వ్యూహకర్త, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ దీనికి అంటే జే బ్రాండ్లు మద్యాన్ని రాష్ట్రంలో ఎలా నలుమూలలు కూడా దీన్ని క్రయ విక్రయాలు జరిపారు, దాని తర్వాత వచ్చిన ఈ డబ్బు ఏది ఉందో దాన్ని ఎట్లా దీన్ని నెట్వర్క్ ఏముంది, ఎలా ఉంది, అసలు మొత్తం దీని వెనకంగా ముఖ్య నేతలు ఎవరు ఉన్నారా, మొత్తం ఈ వ్యవస్థ అంతా ఎలా నడిచిందని చెప్పేసి కూడా అతని నుంచి సమాచారం స్వీకరిస్తున్నారు. మరి కాసేపు అతన్ని సాయంత్రం ఆసుపత్రికి తరలించి అతనికి వైద్య సేవలు అందించక మటుకు ఈరోజు సాయంత్రంలో అతన్ని న్యాయస్థానం ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించే అవకాశం ఉంటుంది. చందు,
శ్రీనివాస్, అంటే 100% మద్యానికి సంబంధించి కూడా 60% ప్రభుత్వం, ఆ తర్వాత 40% జే బ్రాండ్లు కూడా దానికి సంబంధించి కేర్ ఆఫ్గా రాజ్ కేసిరెడ్డి ఉన్నారు. మరి పెద్ద బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు అనేది ఈ విచారణలో తేలిపోనుందా?
చూసుకుంటే మటుకు ఈ దీనికి కర్త కర్మ క్రియ ఏదైతే ఉన్నారో పెద్దలు, అంటే అప్పుడు గత ప్రభుత్వంలో పెద్దల హస్తం లేదు, అంటే ముఖ్య నేతల హస్తం లేనిదే ఇంత పథకం రచించడానికి కూడా అతనికి సాధ్యం కాదు. ఎందుకంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేది ఒక వ్యక్తి, అతను ఒక పాలసీ, ప్రభుత్వ మద్యం దుకాణ పాలసీ పేరుతో ఒక పథకాన్ని రూపొందించారు. ఆ పథకాన్ని గత ప్రభుత్వంలో ముఖ్య నేతలు ఎవరెవరు ఉన్నారో, గత ప్రభుత్వం కీలకమైన నేతలు, ముఖ్య నేతలు అని చెప్పుకోవచ్చు, బిగ్ బాస్ అని చెప్పుకోవచ్చు మనం. వాళ్ళ అనుమతి లేకుండానే ఇదంతా జరిగే ప్రసక్తే ఉండదని చెప్పేసి కూడా అటు సిట్ అధికారులు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఒక ముఖ్య నేతల అనుమతి లేకుండా, అతని ఆదేశం లేకుండా, అతని కనుసన్నల్లో మొత్తం ఈ వ్యవహారం అంతా కుంభ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు.
Right
ఈ నేపథ్యంలో ఇప్పటికే గత YCP ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్న మాజీ ఎంపీ, YCP నేత అయిన విజయసాయిరెడ్డి కూడా ఇప్పటికే కీలకమైన సమాచారం వాళ్ళకి అందించడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే నిన్న మిథున్ రెడ్డి కూడా అతని నుంచి కూడా కొద్ది సమాచారం తీసుకున్నారు. దాని తర్వాత కూడా ఏదైతే గతంలో బేవరేజెస్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి కావచ్చు, అలాగే దీంట్లో ఎక్సైజ్ అధికారి సత్యప్రసాద్ కావచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా క్షేత్రస్థాయిలో మొత్తం ఈ స్కామ్కు సంబంధించి కూడా మొత్తం ఆధారాలు సేకరించారు. అయితే మొత్తం చూసుకుంటే మటుకు దాదాపు గత 5 ఏళ్ల YCP పాలన మటుకు దాదాపు 90,000 కోట్లు క్రయవిక్రయాల ద్వారా లిక్కర్ స్కామ్కు తెరదీశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూసుకుని మనం ఢిల్లీ ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఇది భారీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి కూడా కూటమి నేతలు, ఢిల్లీ స్థాయి నేతలు కూడా చెప్పడం జరిగింది.
right
అంటే మనం చూసుకోవచ్చు దాదాపు 90,000 కోట్లు, అంటే సంవత్సరానికి 18,000 కోట్ల scam జరిగింది.
right
అంటే దాదాపు 90,000 కోట్ల స్కామ్లో ముఖ్య నేతలు, కీలక నేతలు వాళ్ళ అనుమతి లేకుండా జరగదు. అయితే ఇప్పుడు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మటుకు సిట్టు విచారణలో మరిన్ని సంచలనమైన విషయాలు రాబడితే మటుకు ఖచ్చితంగా.
Right Srinivas.